హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే.
ఈ ఆషాఢం మాసం ఇంకా వన్ వీక్లో అయిపోతుంది, అందుకని కాటన్ శారీస్ ఆఫర్లో పెట్టాము.
శ్రావణ మాసం. ఓకే
మళ్ళీ ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత ఆ రేట్స్కి అయితే ఇవ్వము, అది కూడా చెప్తున్నాను.
ఓకే
ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి. మీకు వాట్సాప్ నంబరు, ఫోన్పే నెంబర్ కూడా స్క్రీన్ మీద వచ్చే నెంబరే. కాల్ చేయొద్దు, వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ అనేది చేస్తాము.
ఓకే
ఇవాళ ఆఫర్ వచ్చేప్పటికి కాటన్ శారీస్ అండి, ప్యూర్ కాటనే, మళ్ళీ సిల్క్ మిక్సింగ్ అని అట్లా ఏమి ఉండదు. గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు అన్నమాట. Rough and tough use, rough and tough use.
okay ఆహా
మా దగ్గర నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే
ఒక వన్ పర్సెంట్ ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కాటన్ శారీస్లో, మీడియం రేటు కొంచెం వస్తూ ఉంటాయి, అది అడ్జస్ట్ అవ్వాలి కస్టమర్ అనేది.
ఓకే
నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు, కానీ ఉంటుందనే కొనుక్కోండి అది.
ఓకే
ఎందుకంటే మనం కూడా పంపించేప్పుడు చెక్ చేసి పంపిస్తున్నాము, కానీ ఒక్కోసారి మనం కూడా బై మిస్టేక్ ఏదైనా వెళ్ళింది అనుకోండి, అందుకని కస్టమర్కి చెప్తున్నాను.
ఓకే
ఇవాళ ఐటమ్ వచ్చేప్పటికి చీర జాకెట్ థౌజండ్కి త్రీ శారీస్ అండి, త్రీ శారీస్ చీర జాకెట్.
okay థౌజండ్ రూపీస్కి త్రీ కాటన్ శారీస్.
వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఓకే, అండ్ ప్రీవియస్గా కూడా మనం ఈ షాప్ నుండి వీడియోస్ అయితే షేర్ చేసామండి. అండ్ ప్యూర్ కాటన్ శారీస్ అనేది వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ రోజు వీడియోలో చాలా చాలా స్పెషల్ అన్నమాట. ఆషాఢ మాసం అండ్ లాస్ట్ వీక్కి వచ్చేసాం కాబట్టి అండ్ మీకు ఆఫర్స్ అయితే సూపర్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. శారీ అండ్ బ్లౌజ్ వస్తుందండి. సార్ ఇది మనకు మెజర్మెంట్ ఎలా వస్తుంది?
మెజర్మెంట్ వచ్చి ఫైవ్ థర్టీ వస్తుంది madam, cutting అనేది.
Five thirty. Okay,
blouse అనేది ఆ శారీ కలర్ని బట్టి కొన్నిటికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది అన్నమాట.
కొన్నిటికైతే సెల్ఫ్ వస్తుంది. Okay okay
number of designs ఉన్నాయండి. కలర్స్ కాకపోతే కొంచెం నియరెస్ట్గా ఉంటాయి కలర్స్ అయితే, కాదు డిజైన్స్ మారిపోతాయి.
ఓకే,
ఎనీ శారీ అండి, ఎనీ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. కేవలం మూడు వందల థౌజండ్కి త్రీ శారీస్ అండి, త్రీ శారీస్.
థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్ అయితే ఉంటాయండి.
ఇవన్నీ కూడా with blouse madam.
Okay, nice. Okay,
గ్రేలోనే colour match, ఆ డిజైన్ మ్యాచింగ్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
అండ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కొంచెం మనకి ఎలిఫెంట్ టైప్లో వచ్చింది అండ్ గొల్లబామ టైప్లో different different types of designs అయితే వచ్చాయండి. ఇది మనకు పోచంపల్లి స్టైల్ వస్తుంది, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. సో ప్రతి శారీకి అయితే మాత్రం బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. బట్ కొన్నిటికి సెల్ఫ్ వస్తుంది, కొన్నిటికైతే మనకు కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుందండి. And next beautiful colour combination, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి, నైస్. అండ్ మరొక సూపర్ శారీ. ఓకే, And next beautiful colour. Okay, small design అండి.
అన్ని ఏజెస్ వాళ్ళకి అండి. అటు చిన్న డిజైన్స్ ఉంటాయి, పెద్దవి ఉంటాయి, మల్టీపర్పస్. ఇవన్నీ కూడా గంజి లేకుండా వాడుకోవచ్చండి.
ఓకే, మెయింటెనెన్స్ ఈజీ ఉంటుందండి. సో గంజి పెట్టాలి అనేది మనకు మ్యాండేటరీగా లేకుండా వితౌట్ గంజితో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే అంత టైం ఉండదు కాబట్టి కాటన్ శారీస్ వేర్ చేసేదానికి ఈజీ మెయింటెనెన్స్లో ఉన్నటువంటి శారీస్ని ఎక్కువగా కూడా లైక్ చేస్తూ ఉంటారు. అండ్ డబుల్ పికాక్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అనేది విత్ హ్యాండ్ పర్పస్కి వచ్చేసరికి బార్డర్ అనేది ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ ఓన్లీ మీకు థౌసండ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మరొక సూపర్ కలర్ కాంబినేషన్, నైస్. ఇది పళ్ళు అండి. ఓకే, చాలా బాగుంది చూడండి ఈ సారీ.
ఇలా వస్తుంది.
రిచ్ పళ్ళు అండి. పళ్ళు అయితే మాత్రం బిగ్ పళ్ళు అనేది వస్తుంది. And next beautiful colour combination, multi colour combination తో షర్ట్స్ తో ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. And next beautiful colour. Okay, and మరొక కలర్ కాంబినేషన్.
మీకు ఇందులో ఫ్యాబ్రిక్స్ కూడా మల్మల్ కాటన్ ఉందండి, మామూలుగా స్టార్చ్ ఫినిషింగ్తో కూడా ఉన్నాయి, మస్లిన్ కాటన్ కూడా ఉంది.
ఓకే, ఆహా, ఓకే.
అన్నీ మిక్స్డ్ ఐటమ్ మేడం ఇదంతా కూడా. అది
అండ్ మరొక super colour, grey colour combination. Border చూసినట్లయితే లైన్స్ బోర్డర్ అండి. పెసర గ్రీన్ కాంబినేషన్ లో స్మాల్ డిజైన్ అండి.
కేవలం ఈ ఒక్క వీకేనండి ఇది ఈ రేట్లు. మళ్ళీ ఈ వీక్ తర్వాత రేట్ మారిపోతుంది వీటికి.
ఓకే ఓకే
ఇట్లా వస్తుంది శారీ. ఇది పొల్లో పార్ట్. ఇది
ఓకే, పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు అనేది వచ్చిందండి. లీవ్స్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ తో శారీ అనేది ఉంటుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక సూపర్ కలర్ అండి. నైస్.
ఇట్లా బాక్స్ డిఫరెంట్గా ఉంటుంది డిజైన్, బ్లౌజ్ పీస్.
ఓకే, ఆహా, అండ్ బ్లౌజ్ ఇలా. అండ్ ప్రతి శారీకి కూడా మనకు బ్లౌజ్ అనేది ఉంటుందండి. వితౌట్ బ్లౌజ్ అయితే కాదు. బట్ అన్ని ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో కూడా లెంత్ అయిపోతుంది అని చెప్పేసి మనం ఈ విధంగా చూపిస్తున్నాము.
ఇది వచ్చేప్పటికి మీకు ఇలా వస్తుంది, షుగర్ డీప్ వస్తుంది design, half and half style అన్నమాట అది.
ఇది మనకు okay ఓకే లంగావోని స్టైల్ వస్తుంది. మార్బుల్ స్టైల్లో డిజైన్ అండి, క్రాక్ డిజైన్ అంటారు కదా ఆ టైప్లో అన్నమాట.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది కూడా అంతేనండి, half and half design.
Okay, parrot green and beautiful మెజన్ మనకు హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, హాఫ్ అది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్. ప్రతి శారీకి కూడా మనకు విత్ బ్లౌజ్ లోనే ఉంటుందండి. మరొక సూపర్ అండి. ఇది మనకు పోచంపల్లి స్టైల్ వస్తుంది అనమాట. గడి ప్రింట్ అన్నమాట, ఇలా వస్తుంది. పళ్ళు కూడా రిచ్ గా ఉన్నటువంటి పళ్ళు. ఇది ఫిరోజీ blue colour combination with small design తో. Okay, and next beautiful colour, nice. And మరొక సూపర్ డిజైన్ అండి, క్రాస్ గా వస్తుంది డిజైన్ అయితే. And next beautiful colour combination, green colour.
ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్ అండి.
ఓకే
కస్టమర్ బాగా నోటీస్ చేయాలి. విత్ బ్లౌజు డైలీ యూజ్ చేసుకోవచ్చు, జీరో మెయింటెనెన్స్.
ఓకే
ఎన్ని త్రీ తీసుకోవచ్చు అండి. త్రీ అనేది కంపల్సరీ అండి. ఆన్లైన్ వాళ్ళకి షాప్కి విజిట్ చేయండి, సింగిల్ శారీ అయినా ఇచ్చేస్తాను.
ఓకే
అది అది కూడా ఈ ఒక్క వీక్ అండి, అది బాగా నోటీస్ చేయాలి. జస్ట్ వన్ వీక్ మాత్రమే.
ఓకే. అండ్ ఇది మనకు బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ అండి. అండ్ మరొక సూపర్ డిజైన్. కలర్స్ అయితే హైలైట్ కలర్స్ అండి. ప్రతి సారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇది ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుందండి ఈ సారీకి. అండ్ సేమ్ ప్యాటర్న్ లోనే మరొక సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మనకు డిజైన్ చేంజ్ అవుతుంది ప్రతి సారీకి కూడా. అండ్ ఇది మనకు ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. పళ్ళు కూడా చూసినట్లయితే ఇలా రిచ్ గా ఉన్నటువంటి పళ్ళు అనేది వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా చక్కగా మనకు డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఫిరోజీ blue colour combination with beautiful design, pink colour combination తో. Next beautiful colour green colour, పెసరా green combination.
ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా మనకు థౌజండ్ రూపీస్ కి త్రీ శారీస్ అండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం కూడా చూపిస్తాను. ఇది పొల్లో పాటు ఇట్లా వస్తుంది
అండ్ ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. షాప్ ని విజిట్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ ఆన్లైన్ అయితే మాత్రం ఎనీ త్రీ కంపల్సరీ తీసుకోవాలి. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం.
Madam. next next item అండి.
And next beautiful colour sari అండి. ఆ సార్,
ఇది వచ్చేప్పటికి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అండి.
లెవెన్ హండ్రెడ్ కి three saris.
three Saris, blouse రాదు, అది బాగా నోటీస్ చేయండి.
Okay
బ్లౌజ్ రాదు. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఫ్యాబ్రిక్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్.
ఓకే
అన్ని సింగిల్ పీసెస్ అండి. డబల్ పీసులు ఉంటే కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
okay
చూడండి, ఇది పొల్లో పాటు, ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం.
ఓకే. సో ఇవన్నీ కూడా మనకు కాటన్ లోనే ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
ఫ్యాన్ ఆపేసి
And next super colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Rama green colour combination and pink combination తో పళ్ళు అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే చాలా బాగా వచ్చిందండి. ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇది వచ్చేప్పటికి మీకు లైట్ వెయిట్ అండి శారీ కూడా.
ఓకే
ప్లస్ ఇది కూడా అంతే జీరో మెయింటెనెన్స్ అండి. ఫుల్ పార్ట్ శారీ మొత్తం
ఓకే శారీ అంతా కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Nice. And next super colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక colour combination dark pink colour, magenta pink and పళ్ళు చూసినట్లయితే గ్రాండ్ పళ్ళు అయితే వస్తుందండి. నైస్. అండ్ సేమ్ ప్యాటర్న్ లో ఫిరోజీ blue colour with red colour combination. And next colour మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకు pure cotton saris and లో మెయింటెనెన్స్ లో ఉన్నటువంటి శారీస్ అండి. మనము గంజి పెట్టాలి అనేది నీడేం కాదనమాట. సో వాకింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం చక్కని ఆఫర్, మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షాప్ని విజిట్ చేసినట్టయితే సింగిల్ శారీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పర్పస్ అయితే మాత్రం కంపల్సరీగా మీరు ఎనీ త్రీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
షిప్పింగ్ అనేది extra madam.
And shipping charges అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు. మీరు పేమెంట్ అనేది ఆన్లైన్ పేమెంట్ డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి ఫోన్పే are Google pay చేయాలన్నమాట. సేఫ్ అండ్ సెక్యూర్ అండి. మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు. సో నో ప్రాబ్లం అనమాట. అండ్ ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుండి టూ వీడియోస్ అనేది షేర్ చేసామండి. సో చాలా మందికి కూడా తెలుసు ఐటమ్ క్వాలిటీ ఎలా ఉంటుందనేది. ఇది లైక్ మనకు అజ్రక్ ప్రింట్స్ టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. And next beautiful colour, nice. Okay, and next super colour combination, sapota colour with green అండి. ప్యాటర్న్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. అండ్ అలాగే ఆఫర్ అయితే మాత్రం మీకు వన్ వీక్ మాత్రమే ఉంటుంది, ఈ ఆషాఢ మాసం అయిపోయే వరకేనండి. నెక్స్ట్ శ్రావణ మాసంలో మీరు ఈ వీడియో కనుక చూసి కావాలి అనుకుంటే మేబీ మీకు స్టాక్ కూడా అవైలబిలిటీ లేకపోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదన్నా శారీస్ వేరే కలెక్షన్లు ఇలా కావాలన్నా కూడా ఆఫర్ అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ శారీ అండి, లైట్ వెయిట్ శారీస్, చాలా లైట్ వెయిట్గా ఉన్నటువంటి శారీస్ అండి.
ఈ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి.
ప్రీమియం క్వాలిటీతో.
స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి, మీ కంటితో చూసి తీసుకోండి.
ఓకే,
మేము చెప్పేది ఏది కూడా నమ్మద్దు. ఇదిగోండి పొల్ల పాటు,
అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది చూడొచ్చు. అండ్ మనము బయట మార్కెట్తో కంపేర్ చేస్తే ఆ ప్రైస్ అనేది పాసిబుల్ అవుతుందా లేదా అని కూడా చూడొచ్చు అండి.
పొల్ల పాటు
ఓకే
చాలా చాలా బాగుంటాయి మేడం డిజైన్స్ అన్నీ కూడా. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇదే ప్యాటర్న్లో next beautiful colour and next super colour అండి.
పొల్ల పాటు
ఓకే,
శారీ మొత్తం.
ఆహా,
ఇందులో మనకి కలర్ ఆప్షన్ ఉందండి.
ఓకే,
ఈ డిజైన్లో రాణి పింక్, ఇటుకరే కలర్ అండి.
ఇది మనకు రస్ట్ కలర్
ఇది చూడొచ్చు, ఫస్ట్ కలర్ లాస్ట్ కలర్ ఒకటండి, కింద బార్డర్ కలర్ మారిపోయింది, చేంజ్ అవుతుంది అన్నమాట అది.
చేంజ్ అవుతుంది. స్కై బ్లూ వచ్చింది, ఇక్కడ గ్రే కలర్ వచ్చింది.
మేడం ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఐటమ్ అండి పీసెస్. ఇవన్నీ శారీస్ కూడా క్వాలిటీ చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట.
ఓకే
ఇదిగోండి, ఇది చిన్న మిస్ప్రింట్ ఉంది, మిస్ప్రింట్ ఉంది అంటే కనబడదు అసలు.
ఓకే
యాక్చువల్గా ఓపెన్ చేస్తే నాకు కనబడింది కాబట్టి చూపిస్తున్నాను. ఇట్లా చాలా తక్కువ మిస్ప్రింట్ వస్తాయి అన్నమాట అది.
ఓకే
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ ఉందండి. ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయండి.
Okay
Second colour, third colour, fourth colour, four colours అండి ఇది.
okay, ఆహా,
నెక్స్ట్ ఇంకో సూపర్ డిజైన్ అండి ఇది. మీకు ఈ రేట్లో కాటన్ శారీస్ ఇలాంటి డిజైన్స్ అనేది మీకు బయట కనీసం ఏడు వందల రూపాయలు దాకా పెట్టాలి.
నైస్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉందండి, ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, మంచి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి blue colour combination and next super colour వచ్చేసరికి బ్లాక్ కాంబినేషన్ అండి. చక్కగా పికాక్ డిజైన్ అయితే వచ్చింది శారీకి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ డార్క్ వైలెట్ వస్తుందండి, పర్పుల్.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది,
ఓకే, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో.
పల్లో పార్ట్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే,
వీడియోలో కన కనబడిపోవచ్చు, సెల్ఫ్ డిజైన్ అనేది ఉంటుందండి అది.
సెల్ఫ్ ఉంది, ఎంబోస్ డిజైన్ అనేది ఉందండి శారీకి.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్ అయితే ఉందండి. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఇంకో కలర్ అండి ఇది.
బాగుంది ఈ డిజైన్ కూడా, ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఓకే,
ఇందులో కూడా కలర్ ఆప్షన్ అనేది ఉంది.
పెసర గ్రీన్ కాంబినేషన్, మరొక డార్క్ ప్యాటర్న్.
ఈ త్రీ కలర్స్ అండి ఇందులో.
త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోండి. Just only eleven hundred rupees మాత్రమే. మస్టర్డ్ ఎల్లో అండి with maroon colour combination. Nice. All over sari అంతా కూడా డిజైన్ అనేది ఇలా ఉంటుంది.
కస్టమర్స్ బాగా గుర్తుంచుకోవాలి, బ్లౌజ్ రాదు ఇది.
ఏది సార్? ఈ ప్యాటర్న్.
ఈ- ఈ ఐటమ్కి బ్లౌజ్ రాదండి.
ఓకే,
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అనేది బ్లౌజెస్ రావు.
బ్లౌజ్ లేదు. ఓకే, థౌజండ్కి త్రీలో with blouse.
థౌజండ్కి త్రీ శారీస్ అనేది Blouse ఉంది, అది బాగా నోటీస్ చేయాలి.
ఓకే okay
నెక్స్ట్ సూపర్ డిజైన్ అనేది కూడా చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే. సో చక్కని కాంట్రాస్ట్ కలర్తో ఏదైనా బ్లౌజ్ని ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ.
మనకి బ్లౌజు లేదనే రేట్ తక్కువగా వచ్చిందండి ఇది ఐటము.
మ్యాంగో పా ఓకే
ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ అబోవ్ ఐటమ్ అన్నమాట.
ఓకే. ఎలిఫెంట్ డిజైన్ అనేది బోర్డర్ లో వస్తుందండి. చాలా హైలైట్ గా ఉంది. డార్క్ కోరా కాంబినేషన్ తో అన్నమాట.
ఇందులో ఈ టూ కలర్స్ అండి.
ఓకే, బ్రాడ్ గా ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్ అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్, ఇది పొల్ల పాట. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, ఆహా
ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ దాకా ఉన్నాయండి.
ఆహా
Maroon red, blue colour,
okay.
green colour.
And next green colour. Okay,
Next ఇంకో టేస్ట్, ఇంకో ఫ్లవర్ డిజైన్ అండి ఇది.
ఒక బంచ్ టైప్ లో ఫ్లవర్స్ అనేది వచ్చాయండి. మంచి dark green and pink colour combination అయితే వస్తుంది.
పల్లో పాట ఇది.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
Okay
Second colour, third colour.
okay.
Next ఇంకో డిజైన్.
And ఈ ప్యాటర్న్ లో గ్రే కలర్ అనేది కామన్ ఉంటుందండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉంది. అండ్ మంచి ఆ కనకాంబరం కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి బార్డర్ అండ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఆప్షన్ ఉందండి.
ఓకే, గ్రే అనేది కామన్ ఉంటుంది. Border and flower colour combination అనేది చేంజ్ అవుతుందండి.
Four colours madam.
Okay,
కావాల్సిన కలర్ మాత్రం టిక్ చేయండి, రెండోది మూడోది అట్లా పెట్టద్దు, కంపల్సరీ టిక్ మార్క్ చేయండి.
ఓకే, టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఎల్లో కలర్ మీకు నచ్చింది అనుకోండి, టిక్ మార్క్ చేయండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా.
ఓకే,
పల్లో పాట ఇది.
అవును, వితౌట్ బార్డర్ అలా కాన్సెప్ట్ లో ఉందన్నమాట. Next red and black combination and మరొక బ్యూటిఫుల్ కలర్.
Second colour. ఇందులో కూడా త్రీ కలర్స్ అండి ఇవి.
ఓకే, Grey and yellow colour combination అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ అయితే.
Full part
nice. Without blouse ఉంటుందండి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మేడం.
షాప్
మనకి ఈ డిజైన్లో వచ్చేప్పటికి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Okay, next beautiful colour second అండి.
Second colour అన్నీ చూడొచ్చు, పేస్టల్ కలర్స్ మాట అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
First grey. ఓకే. ఆహా
కాటన్లో మీకు ఇలాంటి కలర్స్ ఈ బడ్జెట్లో రావండి.
ఆహా ఓకే
మొత్తం టోటల్ సిక్స్ కలర్స్ మేడం ఇది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్. ఓకే,
పల్లో పట్టు మేడం ఇది. శారీ కూడా ఇట్లా వస్తుంది.
నైస్.
ఇందులో మనకి టూ కలర్స్ ఆప్షన్ ఉంది,
Next orange and grey అండి.
Orange colour.
Okay.
Next ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి. జస్ట్ మీకు ఇక్కడ కనబడుతుంది కదండి, ఇది జాయింట్ కాదు, జస్ట్ ఒక లైన్ వచ్చింది అంతే.
ఆహా
అదేం డ్యామేజ్ కాదు, కటింగ్ శారీ ఏం కాదు, బార్ చీరే, వాష్ అయిపోతే బాగుంటుంది. పల్లో పాటు
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
నైస్, ఎక్సలెంట్ అండి. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతి శారీ కూడా చాలా చక్కగా ఉందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఫస్ట్ చూసినటువంటి శారీస్ అయితే ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోవాలి థౌసండ్ రూపీస్. అండ్ ఈ శారీస్ అయితే మాత్రం ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోవాలి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది
నెక్స్ట్ మన వీడియో రాకపోయే నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి Mangalagiri కాటన్ handloom dresses అండి,
sir. ఓకే
విత్ లైనింగ్తో వస్తుంది.
okay, stitched dresses.
Stitched అండి, విత్ లైనింగ్తో.
ఆహాహా
లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది.
ఓకే
ఇందులో సైజెస్ వచ్చేప్పటికి ఎక్సెల్ నుంచి త్రీ ఎక్సెల్ వరకు సైజెస్ అవైలబిలిటీ ఉంటుందండి.
ఓకే
పూర్తిగా handloom item, bottom
okay. And dupatta Mangalagiri cotton వస్తుంది sir.
Mangalagiri cotton అండి.
Mangalagiri cotton.
ఇది dupatta.
Okay, sizes ఏవి అవైలబుల్ ఉంటాయి?
సైజెస్ ఎక్సెల్ నుంచి త్రీ ఎక్సెల్ వరకు అండి.
ఎక్సెల్ టు త్రీ ఎక్సెల్ వరకు అవైలబుల్గా ఉంటాయి.
Three X L any piece eight fifty.
Eight fifty rupees.
Single piece కూడా Courier అనేది ఉంటుంది.
ఓకే
మీరు ఏ ఏది తీసుకున్నా అదే రేటు. అది
ఓకే, సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఈ కలెక్షన్ అనేది చూస్తా అనమాట.
ఇలా డిఫరెంట్గా వస్తుంది అన్నమాట.
ఓకే, నైస్ అండి. సో చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.